హాయ్ అండి, welcome back my channel Mars garden world. నేను మిహిమ. ఈరోజు వీడియోలో మనం నల్ల వంకాయలు హార్వెస్ట్ అయితే చేసుకున్నాము. నల్ల వంకాయలతో పాటు బారు వంకాయలు, దాంతోపాటు రౌండ్ వంకాయల్లోనే వంగ కలర్ ఉంటుంది కదా అవి, ఇవి నల్ల వంకాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాం. నల్ల వంకాయలు చాలా పెద్దగా అయితే వచ్చాయండి. దీంతో పాటు మీకు వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మన గార్డెన్లో ఒక పక్షి గూడు పెట్టుకుందండి. గూడు పెట్టుకొని పిల్లల్ని చేసింది. ఆ పిల్లల్ని కూడా చూపిస్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇవి నల్ల వంకాయలు హార్వెస్ట్ చేసుకున్నాము. ఇదిగోండి పొడవు వంకాయలు కూడా ఉన్నాయి. మన గార్డెన్లో 4 రకాల వంకాయలు అయితే ఉన్నాయి. ఇవి ఒక్కొక్క కాయ నల్ల వంకాయలు అయితే పావు కేజీ పైనే వచ్చిందండి. చాలా చాలా ముచ్చటేసింది. చుట్టుపక్కల వాళ్ళందరూ మీరు బాగా కేర్ తీసుకుంటారు కాబట్టి అంతవరకు అంత కాయలు బాగా వచ్చాయి అనేసి అంటున్నారు. నేను వీక్లీ 3 టైమ్స్ వచ్చేటప్పటికి బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు పోస్తూ ఉంటాను. ఇదిగోండి వంగ కలర్ వంకాయ, బారు వంకాయ, నల్ల వంకాయ, గ్రీన్ వంకాయ, మనకి 4 కలర్ వంకాయలు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ మన గార్డెన్లో కాకరపాదు ఉంది కదా, కాకరపాదు పందిరి కింద తీగకి, కాకరపాదు తీగకే ఇట్లా హమ్మింగ్ బర్డ్, చిన్ని చిన్ని బర్డ్స్ ఉంటాయి కదా, అవి గూడు పెట్టుకున్నాయండి. నేను ఎన్నిసార్లు తీద్దామన్నా అవి ఫుడ్ పెడుతున్నప్పుడు నేను చూస్తున్నాను కానీ నాకు తీయడానికైతే అవటం లేదు. తీద్దాం అనేటప్పటికి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు అందుకే నేను బర్డ్స్ తీసి చూపించాను. ఇవి తీసేటప్పటికి అది చక్కగా బాగానే కూర్చొని ఉంది. ఆ తర్వాత భయపడినట్టుంది. ఈలోపు తీసి ఇలా పెట్టేద్దాం అనుకునేటప్పటికి అది కిందకి ఎగిరిపోయిందండి. ఎగిరిపోతే దాని లోపల ఉన్నది కూడా ఇంకొకటి కూడా ఎగిరిపోయింది. అప్పుడు నేనేం చేశానంటే అవి ఎగిరిపోతే మళ్ళీ ఏయో కాకులు ఏవో తినేస్తాయి అనేసి గబగబా తీసి అలాగే గబగబా పట్టుకొని ఫోన్తోనే తీస్తూ మళ్ళీ వాటిని లోపలైతే పెట్టేశాను. ఇవి చూసారు కదా ఎంత ముద్దుగా బాగున్నాయో. పొట్ట కింద ఎల్లో కలర్ ఉండి ఇలాగ ఉన్నాయి హమ్మింగ్ బర్డ్స్ అన్నమాట. ఇవి చిన్న గూడు మెత్తగా ఉంది. ఆ లోపల అలాగోలా గబగబా పెట్టేశాను. వాళ్ళ అమ్మ ఇవి అరిసేస్తున్నాయి, వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా వచ్చి ఓ అరిచేస్తున్నాయండి. అరిచేస్తుంటే ఇంకా నాకైతే ఇవి పాపం ఫీల్ అయిపోయినట్టున్నాయి, ఏదో చేసేస్తున్నామని అనిపించింది. ఇప్పుడు ఇదిగోండి వాళ్ళ అమ్మ అనుకుంటాను. 2 బర్డ్స్ అయితే వచ్చి.